కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవితమ్మకు మరియు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డికి ఒంటిమిట్ట రామాలయం కూడలిలో రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో జెడ్పీటీసీ ముద్దుకృష్ణారెడ్డి, ఎంపీపీ లక్ష్మీదేవి, బొబ్బిలిరాయుడు, ఎస్వి రమణ, సాలాబాద్ బుజ్జితో పాటు పలువురు టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు బాణసంచాలు పేల్చి ఉత్సాహంగా పూలమాలలు, శాలువాలు వేసి ఘనంగా సన్మానించారు. జగన్మోహన్ రాజు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులతో కలిసి పలు సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. అలాగే ఒంటిమిట్ట మండలంలోని 30 గ్రామాలకు నీటి పంపిణీ స్కీము తక్షణమే అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రిని కోరారు. డ్వాక్రా మహిళా ఉద్యోగులకు జీతాలు పెంచాలని, స్వయం సహాయక సంఘాల బలోపేతంపై మరియు మండలంలో ఉన్న పెండింగ్ అభివృద్ధి పనులపై దృష్టి పెట్టి పరిష్కరించాలని 10 వినతి పత్రాలు మంత్రి సవితమ్మకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వీరాంజనేయ రెడ్డి, ఈశ్వరయ్య, శ్రీనివాసరెడ్డి, శరత్ రెడ్డి, శివారెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, చింతగింజల సుబ్రహ్మణ్యం, చంద్రపాల్, వెంకటరెడ్డి, రాజారెడ్డి, రామ్ సుబ్బారెడ్డి, రోసయ్య, బాలకృష్ణ, చౌడయ్య, లక్ష్మీనారాయణ రెడ్డి, రాజాబాబు, మల్లికార్జున, ఆర్ఎంపీ డాక్టర్ జిలానీ బాషా, జయసింహారెడ్డి, శివరామరెడ్డి, చిన్నపుల్లయ్య, కొండారెడ్డి, పెంచలయ్య, సుబ్బనర్సయ్య, శ్రీనివాసులు, వెంకటేశు, ఎల్లయ్య, మల్లేశ్ యాదవ్, పిచ్చయ్య యాదవ్, నాగరాజు, నరసింహ, గఫూర్ రహమాన్, రవిశంకర్, సుబ్బయ్య, పాటయ్య, Rajampet market yard committee chairman Naidu, Sivanarayana Chowdary, Subrahmanyam Naidu, Srinivasaraju, Kudamaluru Ramana, Chennaiah, Ramana, Narasimhulu, బాబాయ్తో పాటు పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మండలాన్ని కడప చేసే దాంట్లో మన మంత్రి గారు చాలా పనిచేశాం.
కష్టపడకుంటే రాదు.